మా నమస్కారం అమ్మా. మా ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
మా మన మానవుల జీవితాల్లో సమస్యలు వాటి పరిష్కారాల గురించి ఒక్కసారి మీరు తెలుపగలరమ్మా?
మంచివండి. సమస్యలు అనేవి అనుకోనట్టు వస్తుంటాయి. మనం ఈ మీడియా ద్వారా ఎక్కడెక్కడ ఏమేం జరిగిన సంఘటనలు కూడా ఈ మధ్య తెలుస్తున్నాయి. ఒక్కొక్క విషాదం వింటుంటే కడుపు తరుక్కుపోతూ ఉంటుందన్నమాట. అసలు రీసెంట్గా ఒక రైల్వే ఉద్యోగి ఆదివారం కదా అని తన డ్యూటీకి వెడుతూ సరదాగా భార్యని పిల్లల్ని వెంట పెట్టుకుని వెడితే అసలు అంత రైలు వస్తున్న విషయాన్ని కూడా గమనించకుండా వాళ్ళు ఎలా ఉన్నారా అని నాకు ప్రశ్నార్థకం. అసలు ఆ రైలు సడన్గా రావటం, ఆ పిల్లల్ని తండ్రిని బలి తీసుకోవటం, వాళ్ళు ఏమరుపుగా ఉండటం అనేది ఎలా జరిగింది? తల్లి మళ్ళీ దగ్గరలోనే ఉంది, శబ్దం వస్తుంది కదండి. కాబట్టి విధి లిఖితాలు అనేవి ఎలా ఉంటాయి, అన్ఎక్స్పెక్టెడ్గా ఎట్టా జరుగుతూ ఉంటాయి అనేవి ఇది మంచి ఉదాహరణ మనకి. అలాగే రీసెంట్గా నేను ఇంకొకటి నాగప్రతిష్టకు వచ్చారు భక్తులు, వాళ్ళ ద్వారా ఒక విషయం వినున్నాను. తండ్రి వేరే ఊళ్ళో ఉద్యోగం చేస్తున్నాడు, భార్య ప్రసవించింది. పదకొండో రోజు పురిటినీళ్ళకని వస్తున్నాడు. వరంగల్ సమీపంలో లారీ వచ్చి గుద్దేసింది. పాపం తను స్పాట్లో చనిపోయాట. ఆ తండ్రికి ఈయన పెద్ద కొడుకు. అసలు ఆయన చెప్తుంటే ఏడుస్తూ ఈ విషాదాలనేవి అసలు అట్లా నేను కూడా స్థాణువైపోయి ఉండి విన్నానన్నమాట. అట్లాగే మన ఈ మధ్య కేరళలో జరిగిన ఏదన్నా ఆ వరద వరద అనేది వచ్చింది కదా, వృద్ధి అనుకోనట్టు అంతమందిని బలి తీసుకోవటం అనేది కూడా చాలా విషాదకరమైన విషయం. కొన్ని కొన్ని ఎందుకు ఏమిటి ఎలా జరుగుతాయన్న వాటికి మనం సమాధానం చెప్పలేము, జరుగుతూ ఉంటాయి. ప్రకృతి వైపరీత్యం అనొచ్చు కేరళలో జరిగిన సంఘటన. ఇక బయట ఈ సంఘటనలన్నీ ఎందుకు జరుగుతున్నాయి అని అంటే ఏవో నీళ్ళు నీడలండి మనని తరుగుతూ ఉంటాయి, అవి మనం చెప్పలేము. ఎక్కువగా ఏదైనా పెద్దల్ని ఇబ్బంది పెడితే ఇవి శాపాలై తగిలి ఇలా మనకి ఒక బాధగా మనని వెంటాడుతూ ఉంటాయని మనకి చెప్తూ ఉంటారు. కాబట్టి ఎవరైనా సరే తగు జాగ్రత్తలు తీసుకోండి తీసుకోండి. ఇట్లాంటి సమస్యలు జీవితంలో ఎవరికి రాకూడదనే నేను కూడా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి.
చాలా ధన్యవాదాలమ్మా. నమస్కారం అమ్మా.